నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ఈరోజు తెలియజేసేటువంటిది వికారి నామ సంవత్సరంలో mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పేసి చాలా క్లుప్తంగా సింపుల్గా కొన్ని మాత్రమే తెలియచేయటము అనేది జరుగుతుంది, ఇంపార్టెంట్వి. అయితే ఏంటంటే mithuna rasi వారికి వాస్తవంగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. సప్తమంలో శనికేతువుల సంచారము, అలాగే లగ్నంలో రాహుగ్రహ సంచారము, సప్తమ అష్టమ స్థానాల్లో గురుగ్రహ సంచారము ఈ విధంగా ఉండటం అనేది జరుగుతుంది. అలాగే గురు శుక్ర మౌఢ్యమిలు గ్రహణాలు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉంటాయి mithuna rasi వారికి. వీరికి జీవితాశయము అనేది నెరవేరుతుంది. ప్రజల అభిమానాన్ని చూరగొంటారు వీరు. అలాగే మీ మీద ఉన్నటువంటి బాధ్యతల్ని విస్మరించరు. వృత్తి ఉద్యోగాలలో నిదానము, సంయమనము, ఓర్పు చాలా అవసరము. ఆర్థికంగా స్థాయి అనేది పెరుగుతుంది ఈ సంవత్సరము. అలాగే సంపాదన అనేది కూడా ఈ సంవత్సరం చాలా బాగా పెరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి ఈ సంవత్సరము. వివిధ రకాల కొత్త మార్గాల్లో ఆర్థిక పురోభివృద్ధికి కూడా చక్కగా చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి వీరికి. అలాగే ఏవైనా సరే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అనేది కనుక ఒకవేళ ఫేస్ చేసేటైతే ఎవరికైనా సరే, మన అందరికీ ఒకలాగా ఉండదు కదా జాతకం. మరి కొంతమందికి ఏదైనా అయ్యో అలా లేదమ్మా, మరి మాకు ఆర్థికంగా నష్టాలు ఉన్నాయి, చాలా కష్టపడుతున్నాం మేము అని ఎవరైనా సరే ఆ విధంగా భావించేటైతే, ఎందుకంటే అది అనుభవించే వారికే తెలుస్తుంటుంది మరి ఆ బాధ కూడా. వారు శివుడికి చక్కగా అభిషేకము అనేది చేస్తూ ఉండటం మంచిది. ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకం చేయటము, అలాగే శివనామస్మరణ ఏదైనా సరే ఒక పంచాక్షరి మంత్రజపం కానీ, లింగాష్టకం విషయంగా కావచ్చు, ఏదైనా ఒక నామస్మరణ కానీ, ఈ విధంగా ఏంటంటే స్తోత్రాలు పఠించటం కానీ చేస్తూ ఉంటే ఆర్థికంగా తప్పకుండా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా చక్కగా ఆరాధిస్తూ ఉన్నా, అంటే ఏదైనా ఒక మహాలక్ష్మి అష్టకం చదవటం కావచ్చు, లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, విధంగా ఏదైనా తీసుకుని లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటిది అవి కూడా ప్రతిరోజు చక్కగా కుంకుమార్చన చేస్తూ గనక లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే తలపట్టినటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి, విజయవంతమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దేనికి కూడా వీరు నిరాశపడవలసిన అవసరం అనేది ఉండదు. వాస్తవంగా వీరికి mithuna rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా శుభవార్తలు వినటము అనేదే ఉంటూ ఉంటాయి. అలాగే వీరేంటంటే వీళ్ళు ఏమైనా సరే కొంతమంది విషయాల్లో మాత్రం వీళ్ళు ఏమైనా సక్సెస్ అవ్వాలి, ఈ వర్క్ చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు కొంచెం నిరాశ చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నిరాశ చెందకుండా పాజిటివ్గా ఉండటం కోసము ఇటువంటి పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతూ ఉంటుంది వాస్తవంగా mithuna rasi వారికి. అలాగే వీరు ఎప్పుడైనా సరే జాతకంలో ఏమైనా సరే రాసి ఉన్నట్టుగా మనం ఇందులో ఉన్నట్టుగా ఇటువంటి ప్రయోజనాలు పొందాలి అని చెప్పేసి ప్రతి వ్యక్తి కూడా కోరుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారాలతో పాటుగా ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుంటూ ఉండటము, అమ్మవారి దర్శనం చేసుకోవటము, అమ్మవారికి కుంకుమార్చన చేయిస్తూ ఉండటము, వీరు స్వయంగా చేస్తూ ఉండటము, ఈ విధంగా ఆచరించటం వలన తలపట్టినటువంటి అంటే చేపట్టినటువంటి ఎటువంటి పనైనా సరే సక్సెస్ అవ్వటము అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీరికి సహోదర సహోదరి వర్గంతో సత్సంబంధాలు అనేవి కూడా బలపడుతూ ఉంటాయి. అలాగే మరొకటి ఏంటంటే అంతరంగికంగా కుటుంబపరమైనటువంటి రాజకీయాలు కావచ్చు, ఒకళ్ళకొకళ్ళకి అంటే ఒకళ్ళకంటే మరొకరికి పడకపోవటము, గిట్టకపోవటము అనేవి కూడా కొంతమంది జీవితాల్లో ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కొంచెం ఇబ్బంది కలిగించటము అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని వీరు ఏంటంటే చాలా చాకచక్యంగా, నేర్పరితనంతో, ఓర్పుగా, చాలా జాగ్రత్తగా కనుక వ్యవహరిస్తూ ఉంటే మాత్రం ఇటువంటి ఇబ్బందులు అనే వాటిని కూడా ఓవర్కమ్ చేసుకోవచ్చు తప్పకుండా. అలాగే వీరేంటంటే ఎప్పుడైనా సరే న్యాయస్థానాన్ని ఆశ్రయించే పరిస్థితి వచ్చినా, లేదా ఆల్రెడీ న్యాయస్థానంలో ఏమైనా సరే కోర్టులు, కేసులు, వివాదాలు ఏమైనా ఉన్నా ఈ సంవత్సరం అన్నమాట శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి అనుకూలంగా తీర్పు రావటము అనేది జరుగుతుంది. అలా ఎవరికైనా సరే ఉన్నా ఎటువంటిదైనా సరే కోర్టుకు సంబంధించినటువంటి లావాదేవీలన్నీ కూడా వీరికి అనుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి స్నేహితుల విషయం కావచ్చు, అలాగే వాళ్ళ పిల్లల విషయంగా కావచ్చు, ఏవైనా సరే వీటికి సంబంధించినటువంటి కూడా అన్ని శుభవార్తలు వినటమే ఉంటుంది. అంటే వారి పిల్లలు ఎవరైనా విదేశంలో ఉండి చదువుతున్నా, లేదా కొంచెం దూర ప్రాంతంలో ఉన్నా, కొంతమంది హాస్టల్లోంచి చదివిస్తూ ఉంటారు. అలా ఏంటంటే mithuna rasi వారి యొక్క సంతానం కూడా చక్కగా అంటే సంతానం ద్వారా mithuna rasi వారు ఆనందము పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎటువంటి కూడా అంటే మనసులో కష్టము అనేది లేకుండా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా శివుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండటము, అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేయిస్తూ ఉండటము, ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు కనకదుర్గ అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటము చాలా మంచిది. ఏదైనా సరే ఒక దుష్ట శక్తి అనేది కావచ్చు, లేదా ఏదైనా వారికి తెలియకుండా నెగటివ్ అనేది ఏదైనా ఉంటూ ఉన్నా కానీ ఇవన్నీ కూడా అంటే గాలి ధూళి వల్ల కావచ్చు, లేదా ఎవరైనా చనిపోయిన వాళ్ళు కనబడుతున్నారు, లేదా వాళ్ళ ద్వారా సమస్య ఎదుర్కొంటున్నాను, రోజు నిద్ర పట్టట్లేదు అని కూడా కొంతమంది భావిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ విషయంలో కావచ్చు. వీళ్ళు ఏంటంటే చక్కగా ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు దుర్గా అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటం చాలా మంచిది. అలాగే పడుకునేటప్పుడు తల అంటే దిండు అన్నమాట, తలగడ అంటే దిండు కింద ఒక పటిక అనేదాన్ని పెట్టుకుని కనుక పడుకుంటే ఎటువంటి చెడు కలలు అనేవి రావు, నెగటివ్ అనేది ఉండదు, వాళ్ళలో భయాందోళన అనేది కూడా తొలగిపోతుంది.